Bigg Boss season nine రణరంగమా లేకపోతే ముద్దమందారమా అన్నట్టుంది. క్లియర్‌గా శ్రీజకి మళ్ళీ అన్‌ఫేర్ చేసి, మీరు ఓట్లు లేకుండా పంపించారని చెప్పి అన్నారు కదా! అందుకే ఈసారి ఓట్లు లే లేదని చెప్పి నిరూపించి పంపించాం అన్నట్టు Bigg Boss టీము ఒక చెత్త గేమ్‌లు, ఒక అన్‌ఫెయిర్ ఓటింగ్ సిస్టమ్ పెట్టి శ్రీజ గారిని మళ్ళీ, మళ్ళీ అన్‌ఫెయిర్ ఎలిమినేషనే చేశారు. ఫెయిర్ ఎలిమినేషన్ అయితే కాదు ఇది. ఎవ్వరైనా ఒప్పుకోవాల్సిన నిజం. ఏ ఫ్యాన్ అయినా ఒప్పుకోవాల్సిన నిజం. వేరే ఎందుకంటే వేరే కంటెస్టెంట్‌కి ఇలా జరిగినా సరే ఖచ్చితంగా ప్రతి రివ్యూవరు ఈ పాయింటే చెప్తాడు. అది శ్రీజ అని కాదు. కాకపోతే ఇక్కడ కామనర్ అయింది. అదే సెలబ్రిటీకి ఇట్లా చేయగలరా? ఇలాంటి డెసిషన్స్, ఇలాంటి గేమ్స్, ఇలాంటి ఓటింగ్, పోలింగ్ ఇలాంటివి పెట్టి ఒక సెలబ్రిటీ లోపల ఉన్న తనుజ గారికి గానా, లేకపోతే ఇమాన్యుల్‌కో, లేకపోతే ఇంకో ఇంకొక సెలబ్రిటీకి ఇట్లా ఏమైనా ఇలాంటి ప్లాన్ చేయగలరా? సుమన్ శెట్టి అన్నకి గాని ఇలాంటికి. ఒక సెలబ్రిటీకి అయితే ఒకలా ట్రీట్ చేసి ఓట్లు లేకపోయి వెళ్ళిపోయిన సెలబ్రిటీ భరణి గారిని తీసుకొచ్చి మళ్ళీ ఓట్లు పెట్టాల్సిన అవసరం అని ఎక్కడా లేదు. ఎక్కడ ఏం కనపడుతుంది? అతనేమైనా అన్‌ఫెయిర్ ఎలిమినేషన్ జరిగిందని చెప్పి ఆహ్, ఫ్యాన్స్ ఏమైనా బయట వీడియోలు చేశారా? రివ్యూవర్లు ఏమైనా వీడియోలు చేశారా? లేకపోతే ఇంకెవరైనా క్వశ్చన్ చేశారా అన్‌ఫెయిర్ అయిందని చెప్పి భరణి గారికి? ఆ భరణి గారిని ఇంటెన్షన్‌గా తీసుకురావడానికి కారణం ఏంటి? సెలబ్రిటీలకి మేము స- స్పెషల్ ప్రివిలేజ్ ఇస్తామన్నట్టు సెలబ్రిటీ అయితే భరణి గారిని ఒకటే ఎందుకు తీసుకురావటం? ఫ్లోరా గారు సెలబ్రిటీ కదా, సృష్టి వర్మ కూడా సెలబ్రిటీ కదా, వాళ్ళు కూడా తీసుకురావచ్చు కదా! మరి వాళ్ళు కూడా ఓటింగ్ పెట్టచ్చు కదా! ఆ! ఎందుకు శ్రీజ గారికి అన్‌ఫెయిర్ జరిగిందని క్లియర్‌గా ఉంది కాబట్టి శ్రీజ గారికి పెట్టారు, ఒక లాజిక్ ఉంది. కానీ భరణి గారికి పెట్టడానికి ఒక లాజిక్ అంటూ ఎక్కడ ఎవరు చెప్పట్లేదు. Bigg Boss టీమ్ ఎక్కడ రిలీజ్ చేయట్లేదు. క్లియర్‌గా ప్రియ గారు ఎలిమినేట్ అయిన ప్రియ గారు, ఓట్ల ద్వారా ఎలిమినేట్ అయిన ప్రియ గారు పోస్ట్ కూడా పెట్టారు Bigg Boss టీమ్‌ని క్వశ్చన్ చేస్తూ. దానికి ఆన్సర్ ఎవడిస్తాడు? ఎవడు ఇవ్వడు. Bigg Boss టీమ్ క్లియర్‌గా ఈ మా టీవీలో వీళ్ళందరూ మా టీవీలో చేసే సెలబ్రిటీస్ అండి. షోస్ చేసేవాళ్ళు ఇమాన్యుల్ కానీ, తనుజ గారు కానీ, భరణి గారు వీళ్ళంతా మా టీవీ కి సంబంధించిన ఈ యాక్టర్స్, ఆర్టిస్ట్ ఇట్లా అనమాట. వీళ్ళకే కావాలని ఫుటేజ్ కూడా ఎప్పుడు తనుజ గారి నెగిటివిటీ ఫుటేజ్ ఎప్పుడు ఉండదు. తనుజ గారిని తీసుకెళ్ళి కన్ఫెషన్ రూమ్కి వెళ్ళి తనుజ గారికే వేస్తారు వీడియోలు. ఎప్పుడు ఎవ్రీ వీకెండ్ నాగార్జున గారు వచ్చి తనుజ గారికి మాత్రమే వీడియోలు కొన్ని స్పెషల్గా ఆవిడకి మాత్రమే వేస్తారు. అర్థం చేసుకో అంటారు. అది బయటకు వచ్చి ఎవరికి చెప్పనివ్వరు, ఎవరికి ఆ వీడియోలు వేసినట్టు ఎవరికి తెలియకుండా చేస్తారు. Bigg Boss టీమ్ ఇది ఒక ప్లానా లేకపోతే సిండికేట్ లాగా ఏర్పడి శ్రీజ గారిని కూడా బయటకు పంపించడానికి అన్ఫేర్ ఓటింగ్ సిస్టమ్ పెట్టారు. ఆ, ఐదుగురు ఓటు బేసు, శ్రీజ ఫ్యాన్ ఒకటే ఓటు బేస్ ఉంది. ఆ ఒక్క ఓటు బేసు ఐదుగురు ఫ్యాన్ బేస్తో ఎట్లా అవుతుంది? అది పేరు ఎలా అవుతుంది? ఆ, భరణి గారు సపోర్ట్ చేసిన తనుజ గారు లాప సపోర్ట్ చేశారు, ఉమ్, ఇమాన్యుల్ సపోర్ట్ చేశాడు, రాము రాథోడ్ సపోర్ట్ చేశాడు, దివ్య గారు సపోర్ట్ చేశారు. వీళ్ళందరూ ఓటు బేస్ ఎవరికి పడుతుంది? భరణి గారికి పడుతుంది. లోపల గేమ్స్కి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు? శ్రీజ గారు సపోర్ట్ చేసిన కళ్యాణ్. కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళ పిఆర్ టీమ్ ఏం డెసిషన్ తీసుకున్నో తెలీదు. శ్రీజ ఒకవేళ ఇప్పుడు కానీ గెలిచి లోపల ఉంటే ఖచ్చితంగా టాప్ ఫైవ్కి వెళ్ళిపోయి కంటెస్టెంట్ అందరూ భయపడిపోతున్నారు. పవన్ కళ్యాణ్కి, కళ్యాణ్ గారికి అది ఇబ్బంది అవుతుంది. టాప్ ఫైవ్కి వెళ్ళినాక ఓట్లు స్ప్లిట్ అయిపోతాయి. కళ్యాణ్కి గెలిచే అవకాశం ఉండదు. వన్ సైడెడ్‌గా తనుజ గారు గెలిచేస్తారేమో అన్న పాయింట్‌లోని ఆహ్, పీఆర్ టీమ్ డెసిషన్ తీసుకున్నారు. Kalyan P R team, Kalyan fan base కూడా శ్రీజ గారికి ఆహ్, ఎయలే ఎక్కడ. ఓన్లీ శ్రీజ గారి ఫ్యాన్ బేస్ ఏదైతే ఉందో ఆ ఫ్యాన్ బేస్ ఓట్లు మాత్రమే శ్రీజ గారికి పడ్డాయి. భరణి గారికి భరణి గారి ఓటు అంత భరణి గారు అంత పెద్ద ఓటింగ్ ఉంటే మొన్న ఎలిమినేట్ అయ్యేవారు కాదు కదా భరణి గారు. క్లియర్‌గా ఎలిమినేట్ అయ్యేవారు కాదు. సో, భరణి గారికి ఉన్న ఫ్యాన్ బేస్ తక్ చాలా తక్కువ శ్రీజ గారితో పోలిస్తే. కానీ తనుజ గారి vote bank, Emmanuel vote bank, Divya, Ramu Rathod వీళ్ళందరూ ఓటు బ్యాంకు కలిసి క్రాస్ ఓటింగ్ పడి శ్రీజ గారు ఎలిమినేట్ అయిపోయారు క్లియర్‌గా. ఇలాంటి unfair decisions, unfair voting polls ఎందుకు పెడతాడో Bigg Boss అర్థం కావట్లేదు. అదే ఒక సెలబ్రిటీ ఇట్లా చేయగలరా? సెలబ్రిటీకి అయితే ఖచ్చితంగా ఇట్లాంటి డెసిషన్ తీసుకోరు. కానీ ఒక కామనరు, కానీ కామనర్ అయిన శ్రీజ ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చింది లోపల? లోపల ఉన్న హౌస్ మేట్స్‌తో పోలిస్తే శ్రీజ ఎంత వర్తబుల్ క్యాండిడేట్ కంటెస్టెంట్. ఒక్క టాస్క్ అయినా వదిలిపెట్టిద్దా? ఇప్పుడు ఈ భరణి గారితో ఆడిన టాస్క్ కూడా సన్నగా బక్క పలిచిన బాడీ చేసుకొని భరణి గారు లాంటి బాడీ బిల్డర్ ఫిజికల్‌గా అంత స్ట్రాంగ్‌గా ఉన్న పర్సన్ని ఆపుతుంది. ఆహ్, ఆ బ్రిక్స్‌ని తన్నకుండా. అసలు ఏమైనా ఆడిందా? ఆ! ఆ సూపర్ ఆడింది. అలాంటి ఆట ఆడే కంటెస్టెంట్‌ని తీసుకెళ్ళి ఎలా ఇలా అన్‌ఫెయిర్‌లు, ఇలాంటి ఓటింగ్ సెక్షన్స్, ఇలాంటి పోలింగ్స్ పెట్టి ఫస్ట్ చేసింది అన్‌ఫెయిరే. ఇది అన్‌ఫెయిరే క్లియర్‌గా. ఎందుకంటే టాస్క్ పెట్టిన ఫస్ట్ టాస్కే ఫస్ట్ గేమ్ డిమాన్ పవన్ వల్ల ఫస్ట్ గేమ్ యునానిమ యునానిమస్‌గా గెలిచారు శ్రీజ గారి team. Second, second round draw అయింది. ఆ డ్రా అయినప్పుడు ఫిజికల్‌గా హర్ట్ అయ్యారన్నమాట భరణి గారు. సో, మూడో రౌండ్ ఎందుకు పెట్టలేదు? వేరే ఒక కంటెస్టెంట్‌ని రీప్లేస్ చేసుకొని మూడో రౌండ్ పెట్టొచ్చు కదా! మూడో రౌండ్ క్లియర్‌గా శ్రీజ గారు గెలిచేస్తారు. ఎందుకంటే వాళ్ళు బ్రిక్కులు పెట్టకుండా ఉంటే చాలు. అవతల టీమ్‌ని బ్రిక్స్ పెట్టకుండా చూసుకుంటే చాలు. వీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ రౌండ్ గెలిచారు. సెకండ్ రౌండ్ డ్రా అయింది. మూడో రౌండ్ వాళ్ళు పెట్టకుండా ఆపితే గెలిచేస్తారు. ఈజీగా డెడ్ ఈజీగా మూడో రౌండ్ గెలిచేస్తారు. సో, ఫస్ట్ గేమ్ గెలిచేస్తారన్నమాట శ్రీజ గారు. సో, శ్రీజ టీమ్ గెలిచేస్తదని Bigg Boss టీమ్ ఏం చేసిందంటే అసలు ఆ గేమ్‌ని రద్దు చేసింది. ఆ గేమ్ ఎందుకంటే ఫిజికల్‌గా ముగ్గురు అబ్బాయిలు ఉంటారు ఖచ్చితంగా ఫిజికల్ గేమ్ పెట్టినప్పుడు. శ్రీజ వాళ్ళ టీమ్‌లో ఇద్దరే అబ్బాయిలు ఉంటారు. శ్రీజ ఖచ్చితంగా అమ్మాయి కాబట్టి ఆ గేమ్ ఫిజికల్ గేమ్ ఓడిపోతారు అని Bigg Boss టీమ్ ప్లాన్ చేసి ఆ ఆ గేమ్ పెట్టింది. కానీ క్లియర్‌గా ఏమైంది? అక్కడ భరణి గారు వాళ్ళ టీమే ఓడిపోయింది. డెమాన్ పవన్ విజృంభించి ఆడటం వల్ల Sreeja team first first round సూపర్‌గా గెలిచారు. సూపర్‌గా డెమాన్ పవన్ ఆడటం వల్ల. సో, అలా గెలిచేశారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు అవ కష్టమే ఎట్లాగైతే ఆహ్, భరణి గారు ఓడిపోతారు అని చెప్పి ఆ గేమే రద్దు చేసేసారు. ఏం లాజిక్ పెట్టారో నాకేం అర్థం కాలా. ఆ గేమే రద్దు చేసేసి మిగతా గేములు మాత్రం భరణి గారికి బాలేదు కదా అని చెప్పి వేరే కంటెస్టెంట్లు ఆడించారు. ఒక్కొక్క గేమ్ ఒక్కొక్క కంటెస్టెంట్ అనమాట. ఒక గేమ్ దివ్య గారు, ఒక గేమ్ ఇమాన్యుల్, ఒక గేమ్ రాము రాథోడ్ నచ్చినట్టు నచ్చినట్టు ఆడించుకున్నారు.
ఇక్కడ అవతల మాత్రం శ్రీజనే. అన్ని గేమ్‌లు శ్రీజనే ఎదుర్కోవాలి. అవతల కంటెస్టెంట్ ఎవరైనా సరే. అంటే వన్ వర్సెస్ ఫైవ్ ఆడారన్నమాట శ్రీజ గారికి ఆపోజిట్‌గా. టాస్కుల్లో కూడా అలాగే ఆడారు. బయట ఓటింగు అలాగే పడింది. ఐదుగురు ఫ్యాన్ బేస్ ఓటు వర్సెస్ శ్రీజ ఒక ఫ్యాన్ బేస్ ఓటు. అది ఫెయిర్ డెసిషన్ ఎట్లాగైద్ది? ఫెయిర్ అవుతదా? ఐదు వాళ్ళు ఓటింగ్ పెడితే ఎలా పెట్టాలి? వీళ్ళు అక్కడ ఓటు వేసినోడు ఇక్కడ పోల్‌లో ఓటు వేయడానికి అవ్వకుండా పెట్టాలి. అప్పుడు భరణి గారి ఫ్యాన్ బేస్ భరణి గారు ఎవరైతే కావాలనుకుంటారో భరణి గారికి పడతది. అక్కడ ఎవడైతే వాళ్ళు ఎలిమినేషన్స్ అయిపోతారని చెప్పి వాళ్ళ భయం ఉన్నదో వాళ్ళ ఓట్లు అక్కడ ఏసుకుంటారు. శ్రీజ గారి ఫ్యాన్స్ శ్రీజకి ఏసుకుంటారు క్లియర్‌గా. కళ్యాణ్ ఫ్యాన్స్ కళ్యాణ్, ఎవరి ఫ్యాన్స్ ఆళ్ళు ఏసుకుంటారు. అప్పుడు తేలిపోయేది కదా! ఎవరి ఫ్యాన్ బేస్ ఎంతుందో, ఎవరు లోపల ఉండాలనేదో జనాలు నిర్ణయించారు. జనాలు ఇక్కడ నిర్ణయించడానికి ఏమీ లేకుండా 'బిగ్ బాస్' టీమ్ వాళ్ళు ఎవరిని లోపల పెట్టుకుంటారో వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళు ఎలాంటి గేములు పెడితే ఎవరు గెలవాలనుకుంటారో అలాంటి గేములు పెడుతున్నారు. సో, అప్పుడేమవుతుంది, భరణి హై టాస్క్ పెట్టారు. దివ్య ఎంత హై దివ్య గారిని పంపించుకున్నారు. భరణి గారున్న, దివ్య గారున్న ఎవరున్నా హైటు శ్రీజ గారి కన్నా ఎక్కువే. ఒక ఆడపిల్ల ఒక్కసారి కూడా ఇన్ని గేమ్స్‌లో ఒక్కసారి కూడా వుమెన్ కార్డ్ వాడలేదండి శ్రీజ. ఒక్కసారైనా వుమెన్ కార్డ్ వాడిందా? ఒక్కసారైనా? ఆ! అక్కడ ఫిజికల్ గేమ్స్ ఆడుతున్నప్పుడు రాము రాథోడ్ కూడా ఎలా పడితే అలా పట్టుకొని, ఎలా పడితే పట్టుకొని లాగినా సరే ఎక్కడ ఒక అరుపు అరపలేదు. ఇమాన్యుయల్ టప్పని ఏకనుండి ఒకసారి కొట్టంగానే, తోయంగానే అబ్బా! అని అరిసింది తప్ప ఏంటి ఇమాన్యుయల్ ఇలా చేస్తున్నావు అని చెప్పి ఒక్కసారి కూడా వుమెన్ కార్డ్ వాడలా. అబ్బాయిలతో అబ్బాయిలాగే ఆడింది. ఎక్కడ వుమెన్ కార్డ్ వాళ్ళకి కంఫర్ట్ జోన్ కూడా ఇచ్చింది. ఎవ్రీ గేమ్ ప్రతి టాస్క్‌లో ఎవరిని ఒప్పుకుంటారు. మిగతా ఉన్న అమ్మాయిలు ఎవరైనా అంత కంఫర్ట్ జోన్ ఇచ్చి ఆడగలరా? కానీ ఒక్క శ్రీజ మాత్రమే ఒక్కసారి కూడా ఆ కంఫర్ట్ జోన్‌లో వాళ్ళకి ఇచ్చి ప్రతిసారి ఇచ్చి ఆడింది. ఒక్కసారి కూడా వుమెన్ కార్డ్ వాడలేదు, ఏడవలేదు, అరవలేదు, ఇలాంటివి ఏమీ చేయలేదు. గేమ్స్ ఆడేటప్పుడు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటే కాదు. ఆ అమ్మాయి పెట్టిన ఎఫర్ట్స్ అబ్బాయిలు కూడా పెట్టలేనంతగా అక్కడ ఎఫర్ట్స్ పెట్టి ఆడింది. ఫిజికల్ టాస్కుల్లో బక్కపల్చని బాడీ చేసుకొని ఏవంత ఏం ఆడిందండి. ఇలాంటి ఆట ఆడలను తీసుకొచ్చి ఇలా unfair decisions, unfair games, unfair polling systems పెట్టి పంపించాలనే కోరుకుంటున్నారు. ఈ ఫ్యామిలీ లోపల ఈ ముద్దమందారం, ఈ సీరియల్స్, బాండింగ్స్, ఫ్యామిలీ కావాలా? ఆ! ఏ- ఏమైనా అయ్యారు బయటికెళ్తే అవి ఉంటాయా? ఈ 'బిగ్ బాస్' హౌస్‌లో ఇయన్నీ ఫేక్‌గా క్రియేట్ చేసుకున్న బాండింగ్స్ అయి ఎళ్ళాలని చెప్పి. ఆహ్, వీళ్ళు టాప్ ఫైవ్ దాకా ఉండాలి. ఇంకా నెక్స్ట్ వీక్ దాకా ఉండాలి, నెక్స్ట్ వీక్ దాకా ఉండాలి. ఒకళ్ళ ఫ్యాన్ బేస్ ఒకరికి, ఒకళ్ళ ఫ్యాన్ బేస్ ఒకరికి సపోర్ట్ చేసుకుంటే ఎళ్తున్నారు. క్లియర్‌గా లాస్ట్ టైమ్ భరణి గారు వెళ్ళిపోవడం కారణం చెప్పనా? తనుజ గారు, దివ్య గారు, భరణి గారు ముగ్గురు ఒకేసారి నామినేషన్‌కొచ్చారు కాబట్టి భరణి గారు వెళ్ళిపోయారు. కానీ ఆ వీక్ దివ్య గారు వెళ్ళిపోవాల్సింది. కానీ మాధురి గారు చేసిన ఎక్స్ట్రాలు, మాధురి గారు చేసిన ఓవర్ కాన్వర్జేషన్స్, ఓవర్ ఆర్గ్యుమెంట్స్ వల్ల దివ్య గారితో దివ్య గారికి కొంచెం సింపతి ఓట్లు పడ్డాయి ఆ వీకు. సో, ఆ వీక్ సింపతి ఓట్లు పడటం వల్ల ముగ్గురు ఒకేసారి నామినేషన్‌లో ఉండటం వల్ల భరణి గారి ఎఫ- ఎఫెక్ట్ తగిలి భరణి గారు వెళ్ళిపోయారు. Mark my words, mark my words, ఈసారి మళ్ళీ వాళ్ళ ముగ్గురు మళ్ళీ నామినేషన్‌కొస్తే ఈసారి మళ్ళీ భరణి గారు వెళ్ళిపోతారు. క్లియర్‌గా భరణి గారు వెళ్ళిపోతారు. అది నో డౌట్. నెక్స్ట్ వీక్ నామినేషన్‌కొస్తే నెక్స్ట్ వీక్ భరణి గారు వెళ్ళిపోతారు. ఎందుకంటే భరణి గారికి ఉన్న ఫ్యాన్ బేస్ నిల్లు. ఏమీ లేదక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఐదుగురు ఓట్లు పడ్డాయి కాబట్టి ఆ ఓట్లు పడ్డాయి. ఒక శ్రీజ గారు ఓట్లే thirty five to forty percent పడ్డాయి అంటున్నారు.
అది క్లారిటీగా అంత లేదు కానీ మామూలుగా బయట ఉన్న న్యూస్ బట్టి thirty five to forty five percent ఓట్లు పడ్డాయి శ్రీజ గారికి. ఓన్లీ శ్రీజ గారి ఫ్యామిలీ ఫ్యాన్ బేసే. అక్కడ ఐదుగురు ఫ్యాన్ బేస్ పడినా సరే సిక్స్టీ ఫైవ్ టు సిక్స్టీ అలా పడ్డాయి అంటున్నారు. సో ఈ లెక్కన భరణి గారు రేపు నామినేషన్స్లో భరణి గారు, తనుజ గారు, దివ్య గారు నెక్స్ట్ వీక్ నామినేషన్లోకి వస్తే, దివ్య గారు ఆల్రెడీ ఇప్పుడు కెప్టెన్ కాబట్టి నామినేషన్స్ ఉండరు. సో వీళ్ళిద్దరిలో ధనుజ గారు, భరణి గారు వచ్చినా సరే దివ్య గారు ఓట్లు ఏమైనా స్ప్లిట్ అయ్యి భరణి గారికి పడినా చెప్పలేం. కానీ ఆ నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా ముగ్గురు వస్తే మాత్రం భరణి గారు వెళ్ళిపోతారు. ఇది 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 షూరు, ఇది మాత్రం షూరు. శ్రీజ గారు, శ్రీజ ఆ పిల్ల ఆడిన ఆటకి ఎవడైనా ఫిదా అవ్వాల్సిందే. బిగ్ బాస్ సీజన్ నైన్ కాదు, ఇన్ని సీజన్లో ఇలాంటి కంటెస్టెంట్, ఇలాంటి లేడీ కంటెస్టెంట్ ఇంత ఎఫర్ట్స్ పెట్టి తెలివితేటలు, ఫిజికల్ టాస్కులు ప్రతిదీ తన దగ్గర అన్ని ప్లాన్లు ఉంటాయి, అన్ని లాజిక్లు ఉంటాయి, అన్ని అన్ని రకాలుగా ఆడే కంటెస్టెంట్. సో తను ఉంటే బాగుండు అనిపించింది. కానీ ఇలాంటి అన్ఫేర్ డెసిషన్ తీసుకున్న బిగ్ బాస్ టీం నచ్చలేదు, క్లియర్గా నచ్చలేదు ఈ శ్రీజ విషయంలో మాత్రం. మీకు ఏమనిపిస్తుంది మీరు కామెంట్ చేయండి. Love you all.